మీ దగ్గర ఉన్న సాలరీతో కారు కొనలేమనుకుంటున్నారా? మీ కలల్లో ఉన్న 20 లక్షలు కానీ, 80 లక్షలు కానీ, 1 కోటి రూపాయల కారు కానీ లేదా బైక్ కానీ అసలు సాధ్యం కాదనిపిస్తుందా? అయితే జాగ్రత్త, ఈ రహస్యం మీ జీవితాన్ని అద్భుతంగా మారుస్తుంది. ఏమిటంటే మీరు ఎన్ని లక్షల కారైనా, కోటి రూపాయల కారైనా, బండైనా ఏదైనా సరే కొనుక్కోగలుగుతారనే చెప్పాలి. ఏ రకంగా అంటే ఈ video లో మీకు కంప్లీట్గా ఆన్సర్ అనేది అయితే దొరుకుతుందనే చెప్పాలి. మనిషి జీవితంలో కోరిక ఉంటేనే ముందుకు సాగుతాడు. కానీ ఆ కోరికను నెరవేర్చే దారిలో ఎంత అడ్డంకులు, ఎన్ని అప్పులు, ఎంత సవాళ్లు వస్తాయో మనందరికీ తెలుసు. ఎవరో చెప్పారు కదా, కలలో చూసిన కారు నిజ జీవితంలో నడపాలి అంటే దైవ అనుగ్రహంతో పాటు ఒక శక్తివంతమైన పరిహారం కావాలి అని. మీకు కావాల్సింది 20 lakhs range car కావచ్చు, 80 lakhs luxury car కావచ్చు, 1 crore వరకు ఉన్న ఒక సూపర్ లగ్జరీ వాహనమైనా కావచ్చు. ప్రశ్న ఏమిటంటే ఇవన్నీ కొనటానికి డబ్బు ఎలా వస్తుంది? ఎందుకంటే మీ జీతం మీ రోజువారీ ఖర్చులకి సరిపోతే మరి ఈ వాహనం కొనే కల ఎప్పటికీ కలలాగే మిగిలిపోతుంది అని కూడా చెప్పాలి. కానీ ఇక్కడ వస్తుంది ఒక అద్భుతమైన పరిహారం. అది మీరు మరాఠీ మొగ్గతో చేస్తే చాలు. ఇది సాధారణ పరిహారం కాదు. ఇది చెయ్యగానే మీకు కావలసిన వాహనం మీకు విశ్వమే పంపిస్తుందనే చెప్పాలి. అనుకూలంగా పనిచేయటం మొదలుపెట్టి మీరు ఈ పరిహారం చేయంగానే అని కూడా చెప్పచ్చు. కేవలం ఓన్లీ 7 days మాత్రమే. అవును, కేవలం 7 రోజులు మాత్రమే చేస్తే చాలు. డబ్బు ఎక్కడి నుంచో వస్తుంది, అడ్డంకులు తొలగిపోతాయి, వాహనం అనేది మీ చేతుల్లోకి వస్తుంది. మీరు అలా అలా డ్రైవ్ చేసుకుంటూ సంతోషంగా మీరు కలల కన్నా బండిలో వెళ్తూ ఉంటారు అనే చెప్పవచ్చు. ఇవన్నీ మీకు నిజంగా జరగాలి అంటే కనుక మీరు video ని స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదు నమ్మకంగా కూడా చూడండి. అంతేకాదు లైక్ చేయటం కూడా మర్చిపోకండి. చాలామంది పరిహారాలు చేస్తారు, కానీ సరైన విధానం తెలియక ఫలితం రావటం లేదు. కానీ మీరు ఇప్పుడు తెలుసుకోబోతున్న ఈ పరిహారం అత్యంత శక్తివంతమైందనే చెప్పాలి. ఒక్కసారి మొదలు పెడితే వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే ఉండదు. మీరు ఇప్పుడు వింటున్న ఈ మాటలు మీ జీవితాన్ని అద్భుతమైన మలుపు తిప్పబోతున్నాయి. ఎందుకంటే ఇది మైండ్ బ్లోయింగ్ రహస్యం అనే చెప్పాలి. ఇది మీ జీవితంలోకి వాహనం మాత్రమే కాదు, దైవ అనుగ్రహం, సంపద, అదృష్టం అన్నిటినీ తీసుకురాబోతుందనే చెప్పాలి. జాగ్రత్త, ఈ పరిహారం గురించి పూర్తిగా తెలుసుకోకముందు స్కిప్ చేసేసుడు మొదలు పెట్టకండి. ఎందుకంటే ఇది చేసిన 7 రోజుల్లోనే మీరు కలలో కూడా ఊహించని వాహనాన్ని మీ ముందు ఉంచుతుందనే చెప్పాలి. ఇక ఈ పరిహారం ఎలా చేయాలి, ఏ సమయానికి చేయాలి, 7 రోజుల తర్వాత ఏం మార్పులు వస్తాయి, అవన్నీ కూడా క్లియర్గా ఈ video లో తెలుసుకుందరు.
అయితే చాలామందికండి ఎప్పటి నుంచో అందరికీ ఉంటాయి, చాలామందికి ఏమిటి ప్రతి ఒక్కరికి కూడా మనసులో ఒక కోరిక అనేది తిష్టం వేసుకొని కూర్చుంటుంది కదా. ఎవరికైనా ఆ కోరిక అనేది అందరికీ కూడా ఒక వాహనం మీద ఉంటుంది. అది బైక్ కావచ్చు, కార్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఎప్పుడో ఒకరోజు నా దగ్గర కూడా అలా అందమైన వాహనం ఉండాలి, నేను కూర్చొని అలా అందరి ముందు డ్రైవ్ చేస్తూ వెళ్ళాలి, ప్రతి ఒక్కరూ ఆశ్చర్యంతో నా వైపుకు చూడాలి అని కలలు కంటూ ఉంటారు చాలామంది కూడా. అవి 2 చక్రాలైనా, 4 చక్రాలైనా, బైక్ అయినా, కార్ అయినా, లేదా మీరు ఇష్టపడుతున్న ఆ ప్రత్యేక వాహనం ఏదైనా కావచ్చు. కానీ మనసులో మాత్రం ఇది ఒక అంచలంచలమైన ఒక అద్భుతమైన కోరికలాగా, కలలాగా కూర్చుంటుంది. కానీ వాస్తవం ఏమిటి? చాలాసార్లు అలాంటి తీర్చుకోవాలంటే దగ్గర డబ్బు ఉండకపోవచ్చు, ఇక ఎప్పటికీ నెరవేరదు అనిపించచ్చు. కొన్నిసార్లు అడ్డంకులు అనేవి అడ్డంగా తగులుతుంటాయి, కొన్నిసార్లు అనుకున్న పనులన్నీ ఆగుతుంటాయి. ఏమిటంటే చాలామంది పాపం జమ చేసుకొని ఇక ఈ బండి కొనుక్కుందాం అనుకుంటారు. అనుకునేసరికి అది కాస్త వీళ్ళు జమ చేసుడు మొదలుపెట్టిన దగ్గర నుంచి కొనుక్కుందామని వెళ్ళేసరికల్లా రేటు పెరిగిపోవటము, లేకపోతే ఇంట్లో ఏదో ఒక అవసరానికి ఆ డబ్బు ఖర్చు పెట్టుకోవటము, ఆ కళ అనేది అలాగే మిగిలిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఆ విధంగా అయితే ఉండదు అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటే ఆ వాహనం కేవలం కలగానే ఉండిపోదు, దాన్ని వాస్తవం చేసే శక్తి అనేది మీ చేతుల్లోనే ఉంది అని కూడా చెప్పాలి. అది ఎలా అంటే, ఇది కొత్తగా ఉన్న ఒక పరిహారం ఏం కాదండి, మన పూర్వీకులు చెప్పిన ఒక రహస్య పరిహారం ద్వారానే చెప్పాలి. మీరు వినకపోయి ఉండొచ్చు, కానీ ఇది మటుకు నిజం. ఈ పరిహారాన్ని చేసిన వారు 7 రోజుల్లో ఆశ్చర్యకరమైన మార్పులనైతే చూశారు అని కూడా చెప్పవచ్చు. ఈ పరిహారం కోసం ఒక సాధారణ మసాలా పదార్థం మాత్రమే మనకి అవసరం. అది ఏమిటా అనుకుంటున్నారు కదా, మరాఠీ మొగ్గ. ఇది మనం వంటగదిలో ఉండే ఒక సాధారణ మసాలా గింజ, కానీ దీని లోపల ఉన్న శక్తి మీ కలల వాహనం వరకు మిమ్మల్ని తీసుకువెళ్ళి కూర్చోపెట్టి ఆ వాహనాన్ని మీకు సొంతం చేసి మిమ్మల్ని అద్భుతంగా ఆనందంగా ఆ వాహనంలో తిరిగేటట్టు చేస్తుంది అని కూడా శాస్త్రాలు చెప్తున్నాయి. దీంతో మీరు పెద్దగా చేయాల్సిన పరిహారం కూడా ఏమీ లేదు, కేవలం ఒక్క మరాఠీ మొగ్గ మాత్రమే చాలు. మీరు ఆ మరాఠీ మొగ్గతో అద్భుతాల్ని సృష్టించుకొని అది 20 లక్షలైనా, 80 లక్షలైనా, కోటి రూపాయలైనా, ఏ రేంజ్లో ఉన్న బండి అయినా సరే మీరు కొనుక్కోగలుగుతారు. మీ ఇంటి ముందు పెట్టుకొని మీరు అలా చూస్తూ తిరుగుతారు, వేసుకొని తిరుగుతారు అని కూడా చెప్పవచ్చు. అది ఎలా ఏమిటి అన్నది తెలుసుకోవాలనుకుంటే మీరు video ని అస్సలు కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది.
అంతేకాదండి, ఫస్ట్ సారి మీరు మా ఛానల్కి వచ్చినట్టయితే subscribe చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా subscribe చేసుకోకపోతే తప్పకుండా subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఈ పరిహారం చేశాకండి మీరు నమ్మినా నమ్మకపోయినా మొదటి రోజు నుంచే మీలో ఒక కొత్త విశ్వాసం అయితే వస్తుంది. రెండో రోజు ఆశ్చర్యకరమైన సంఘటనలు మొదలవుతాయి. మూడో రోజు మీకు ఆ కోరిక దిశలో తలుపులు తెరుచుకోవటం మొదలవుతాయి. ఏడవ రోజు వచ్చేసరికి మీరు ఎప్పటి నుంచో కలలు కంటున్న వాహనం అనేది మీ ఇంటి ముందు ఉంటుంది అని కూడా చెప్పవచ్చు. ఈ పరిహారం చాలామంది చేసి ఫలితం పొందారు. ఇప్పటి వరకు వాహనం అనే కలలకి పరిమితమైపోయిన వారు 7 రోజుల్లో ఆ వాహనానికి యజమానులు అయ్యారనే చెప్పాలి. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, నమ్మకం. ఇది మీరు నమ్మకంగా చేస్తే మీరు ఎప్పటి నుంచో కలలు కంటున్న వాహనం కేవలం కల కాదు, వాస్తవం అవుతుంది. కాబట్టి మీరు కూడా ఆ కలని వాస్తవం చేయటానికి మరి సిద్ధమేనా? మీకు అనుమానం వస్తుంది మనం చెప్పుకున్నట్టు ఏమిటంటే, ఈ మరాఠీ మొగ్గ ఎందుకంత పవర్ఫుల్, ఇది నాకు అన్ని లక్షల కారు నేను కలలు కనేది ఎలా తెచ్చిస్తుంది, నేను ఎంత ట్రై చేసినా రావట్లేదు. కానీ కళ్ళ వేసే ఈ మరాఠీ మొగ్గతో మీరు కలలు కంటున్న వాహనాన్ని అయితే ఇంటికి తెచ్చిపెట్టుకోవచ్చనే చెప్పవచ్చు. మీరు ఎన్ని అనుకున్నా సరే ఇది మటుకు నిజం అని కూడా చెప్పవచ్చు. మరాఠీ మొగ్గ ఎందుకంత పవర్ఫుల్ అంటే అడ్డంకుల్ని తొలగించే శక్తి అనేది బాగా ఉంటుంది. మొగ్గ చాలా గట్టి గింజలాగా ఉంటుంది. దీనిలో మనం పరిహారం చేయటం అంటే కష్టమైన పనులు కూడా సులభంగా అవ్వటం అనే సంకేతం కావచ్చు. ఈ మరాఠీ మొగ్గని మీరు ఒక దాంట్లో పెడితే చాలనే చెప్పాలి. ఒక్క మరాఠీ మొగ్గతోనే కాదు, మీరు చక్కగా మనం స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోవద్దండి. మరాఠీ మొగ్గ ఒక్క దాంతోనే కాదు, ఇంకొక వస్తువు కూడా కావాలి మనకి ఈ పరిహారానికి అనే చెప్పాలి. మన కోరికలకు ఎదురయ్యే అడ్డంకుల్ని తొలగించే శక్తి అనేది కలిగి ఉంటుందన్నమాట. ఏమిటంటే చాలామంది కలలు కంటుంటారు, అది కొనుక్కోవాలి, ఇది కొనుక్కోవాలి, బండి అని. ఎంత అనుకున్నా కూడా పాపం తీరా టైంకి వారి కోరికలు అనేవి ఆగిపోతాయి, ఆవిరైపోతాయి. ఎందుకు? ఏదో ఒక ఖర్చు అనేది వచ్చేస్తుంది అనే చెప్పాలి. వారు మళ్ళీ నిరాశగా ఇంకోసారి చూద్దాంలే అనుకుంటూ ఉంటారు. అలాంటి అడ్డంకులన్నింటినీ కూడా ఇది తీసేసే శక్తిని కలిగి ఉంటుంది. ఇక దృష్టి దోష నివారణ అండి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ లేదా శత్రుదోషం ఉన్నప్పుడు ఈ మరాఠీ మొగ్గను ఉపయోగిస్తే శుభం కలుగుతుంది. దీన్ని మనం పరిహారం చేశామే అనుకోండి, చెడు శక్తులు అనేవి ఇంట్లో రాకుండా మనకి అడ్డంగా ఉంటుందనే చెప్పాలి. ఇంకా అంతేకాదు, ఈ మరాఠీ మొగ్గతో మనం చేస్తే పరిహారం శుక్రవారాలు పౌర్ణమి రోజున ఉపయోగిస్తే లక్ష్మీ కటాక్షం విపరీతంగా వస్తుంది. ధన సంబంధిత సమస్యలు కంప్లీట్గా తగ్గుతాయి అని కూడా చెప్పవచ్చు. అంతేకాదు, వాహనం, ఇల్లు, భూమి వంటి స్థిరమైన వస్తువులు పొందాలనే కోరిక కోసం ఇది ఎక్కువగా వాడతారంటే మీరు నమ్మలేరు కదా, కానీ నమ్మాల్సిందే. ఇది శాస్త్రాల్లో కూడా చెప్పబడింది అని కూడా చెప్పుకోవచ్చు మనం ఇక్కడ. ఈ 7 రోజుల్లో కోరిక దిశలో మార్పు వస్తుందని శాస్త్రాల్లోనే చెప్పబడింది. అంతేకాదు, ఈ రకంగా మనం చేయటం వల్ల మనకేంటంటే కోర్టు కేసులు, వాదనలు, తగాదాలు అన్నీ కూడా తొలగిపోతాయి. సింపుల్గా చెప్పాలంటే మరాఠీ మొగ్గ అనేది అడ్డంకులు తొలగించేది, ప్లస్ సంపద కోరికలు నెరవేర్చేది, ప్లస్ దృష్టి దోషం పోగొట్టేది అనే 3 శక్తుల కలయిక అనే చెప్పాలి. అంత శక్తివంతమైన ఈ మరాఠీ మొగ్గ ఉపయోగించి ఈ పరిహారం చేస్తే 7 రోజుల్లో మీకు వాహనం అనేది అయితే వచ్చి తీరుతుంది అని కూడా చెప్పవచ్చు. ఈ విధంగా మీరు చేశారే అనుకోండి, మరాఠీ మొగ్గతో 7 రోజుల్లోనే మీరు కలలు కొనే కార్ని కొంటారు, బైక్ని కొంటారు, ఏదైనా కొంటారు మీరు తలుచుకున్నది అనే చెప్పవచ్చు. ఏ రేంజ్లో ఉన్నా కూడా మీరు వింటుంది ఏదో సాధారణమైన పరిహారం కాదనే చెప్పాలి. ఇది అద్భుతమైన రహస్యం. మనసులో పెట్టుకున్న మీ కోరిక ఇది 20 లక్షల రేంజ్ అయినా, 80 లక్షల రేంజ్ అయినా, కోటి రూపాయల విలాస వాహనమైనా సరే కేవలం 7 రోజుల్లో మీ చేతికి వచ్చే అత్యంత శక్తివంతమైన మార్గం అని కూడా చెప్పాలి. ఎంత జీతం తక్కువైనా, ఎంత కష్టాలు ఉన్నా అడ్డు తగిలే ఆటంకాలన్నీ కూడా కరిగిపోతాయి. సంపద ప్రవాహం లా మీ వద్దకు చేరుతుంది. మనం కోరుకున్న వాహనం అంటే మీరు కోరుకున్న వాహనం అనేది మీ తలుపు ముందు నిలబడుతుంది అని కూడా చెప్పాలి. ఇది కేవలం ఒక పరిహారం అని కాదు, ఇది ఒక దైవ అనుగ్రహాన్ని సాక్షాత్కరించే ఒక గుప్త తాళం చెవి అనే చెప్పాలి. ఏమిటంటే ఇది అడ్డంకుల్ని తొలగించే మహామంత్రశక్తి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. వాహనం అనేది కేవలం ప్రయాణానికి మాత్రమే కాదు, ఇది స్థానం, గౌరవం, అభిమానానికి గుర్తు అని కూడా చెప్పుకోవాలి. దాన్ని సులభంగా సంపాదించుకోవటానికి భగవంతుడు మనకు ఇచ్చిన అద్భుతమైన రహస్యమైన పరిహారం ఇదే అని కూడా చెప్పుకోవచ్చు మనం. మీరు కేవలం నమ్మకంగా చేస్తే చాలు, 7 రోజులు ఈ పరిహారం చేసి చూడండి. మీరు కల్లో కూడా ఊహించని రీతిలో మీ కోరిక అనేది అయితే తీరుతుంది. మీ కలల కార్కి, బైక్కి లేదా విలాస వాహనానికి తాళం చెవి ఈ రహస్య పరిహారం చేతిలోనే తెచ్చి పెడుతుంది మీకు వాటి యొక్క కీస్ని అని కూడా చెప్పుకోవచ్చు. ఈ మరాఠీ మొగ్గనేమిటంటే దివ్య తాయితీ అనిగా పరిగణిస్తారనే చెప్పాలి. దీన్ని కనుక మనం వేరే దాంట్లో పెట్టి చేసినప్పుడు ఎప్పుడు కూడా ఈ దివ్యమైన అద్భుతాల్ని మీతో ఉండేటట్టు చేస్తుంది. ఇలా చేస్తే దృష్టి దోషం, అడ్డంకులు, ఆర్థిక సమస్యలు, వాహన సంబంధ సమస్యలు అన్నిటినీ కూడా దూరం చేస్తుందనే చెప్పుకోవచ్చు. మీరు కొత్త వాహనం కొనాలన్నా లేదా ఇప్పటికే ఉన్న వాహనానికి రక్షణ కావాలన్నా కూడా ఈ పద్ధతి అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుందని కూడా చెప్పాలి. మరి మీకు బాగా ఎక్కువ ఫలితం రావాలంటే చక్కగా ఈ పరిహారాన్ని చేసేసుకొని మీరు పెట్టేసుకోండి, సరిపోతుంది అని కూడా చెప్పవచ్చు. ఈ మొగ్గ అనేది ఏమిటంటే కొత్త జీవం, కొత్త ఆరంభానికి ప్రతీక. కాబట్టి కొత్త వాహనం, కొత్త ఇల్లు, కొత్త పనులు మొదలైన వాటికి కూడా ఇది సానుకూల శక్తిని కలిగిస్తుందనే చెప్పాలి.
వాహనం అంటేనే పెద్ద ఖర్చు, పెద్ద కళ. దీని వెనుక మన లక్ష్మీ శక్తి ప్లస్ అడ్డంకుల తొలగింపు ప్లస్ సపోర్టు శక్తి మనకి చాలా అవసరమనే చెప్పాలి. ఈ మరాఠీ మొగ్గతో మనం ఈ పరిహారాన్ని చేస్తే ఈ మూడింటిని ఒకే చోటకి మనకి తీసుకువచ్చి ఇస్తుంది. అడ్డంకుల్ని తొలగించే శివశక్తి, పదనిచ్చే విష్ణుశక్తి, కొత్త ఆరంభాన్ని స్థిరంగా నిలబెట్టే బ్రహ్మశక్తి అన్నమాట. చేశాక ఫలితం ఏంటంటే చాలామంది అనుభవం ప్రకారం 7 రోజుల్లోపే వాహనం కొనటానికి ఏదో ఒక మార్గం అయితే కనపడుతుంది అని కూడా చెప్పారు. అలాగే కొనుక్కున్నారట కూడా. అలాగే మీరు అనుకున్న 20 లక్షల రేంజ్ కానీ 80 లక్షల రేంజ్ కానీ అవకాశం అయితే ఖచ్చితంగా దగ్గరికి వస్తుందనే చెప్పాలి. కోరిక పెద్దదైనా ఆ శక్తి దాన్ని మిమ్మల్ని చేరుకునే స్థాయికి తీసుకువెళ్తుంది అని కూడా చెప్పవచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, ఆ కోరికను నెరవేర్చే శక్తిని మీ చుట్టూ అనేది వచ్చేటట్టు చేసుకోవాలి. మీరు ఒక యాక్షన్ అనేది తీసుకోవాలి. అంటే లోన్ అప్లై చేయటం, అడ్వాన్స్ పెట్టడం, టెస్ట్ డ్రైవ్కి వెళ్ళటం, ఇలా ఏదో ఒక ప్రాక్టికల్ స్టెప్ అనేది మీరు వేయాలన్నమాట. మీరు ప్రయత్నిస్తే ఆ శక్తి మీ వెనక నుండి రోడ్డు క్లియర్ చేస్తుందనే చెప్పాలి. అందుకే నిజంగా వాహనం కొనగలమా అనే ప్రశ్నకు సమాధానం అవును, మీరు కొంటారు, మీరు అనుకున్న వాహనాన్ని అనే చెప్పవచ్చు. కానీ ఇది అసాధ్యం అనిపించిన సులభంగా జరిగేలా మార్పులు వస్తాయి. మీరు కోరుకున్న వాహనం ఒక మామూలు వాహనమైనా అవ్వచ్చు, 10 లక్షలు, 20 లక్షలు, ఎంతో అంత, లేదా బెంజ్ కార్ అయినా అయి ఉండొచ్చు. దాన్ని ఇంపాసిబుల్ అనిపించకుండా 7 రోజుల్లో ఆ ఆలోచన అనేది ఒక రాకెట్ స్పీడ్తో పనిచేసి మీకు అద్భుతంగా ఆ వాహనం అనేది మీ ఇంటి ముందుకు వచ్చి నిల్చునేలా ఆ శక్తి అనేది పనిచేస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటేనండి, చాలామందికి కూడా వాహనం కొనాలి, వాహనం కొనాలి, బండి కొనుక్కోవాలనుకుంటారు ఎన్నో సంవత్సరాల నుంచి. కానీ ఏదో ఒక అడ్డంకి అనేది వస్తుంది. అప్పుల వల్ల కూడా కొంతమంది అనేది కొనలేరనే చెప్పాలి. బండి గురించి ఆలోచించగానే మనసు మళ్ళీ అప్పు గుర్తుకొచ్చి వెనకడుగు వేస్తుంది. ధన ప్రవాహం అంటే వచ్చేదే ఆగిపోయేవారు కూడా ఇలాగే ఆలోచిస్తుంటారు. డబ్బు వచ్చినా కూడా వాహనం కొనే ముందు ఇతర అవసరాలకే పోతుంది. ఇంట్లో ఉన్న దోషాలు, దృష్టి దోషాలు కావచ్చు, అలాగే గ్రహ బలహీనతలు వాహనం కొనటాన్ని అడ్డుకుంటాయనే చెప్పాలి. కొంతమంది ఏమిటంటే కొనగానే కష్టం వస్తుందేమో అనే అనుమానం కూడా చాలామందిని వెనక్కి లాగుతూ ఉంటుందనే చెప్పాలి. ఖచ్చితమైన శుభముహూర్తం రాకపోవటం వల్ల కూడా ఆలస్యం అవుతుందని కూడా చెప్పాలి. అందుకే శాస్త్రాలు చెప్పే చిన్న చిన్న పరిహారాలు చాలా అవసరమనే చెప్పాలి. ఈ మరాఠీ మొగ్గని తీసుకొని సాదాసీదా మసాలాకు వాడే మరాఠీ మొగ్గ మాత్రమే కాదండి, ఇది ఒక దివ్యశక్తి ఉందంటారు. దీన్ని కనుక మనం ఈ విధంగా ఒక సరైన ప్రదేశంలో పెట్టడం ద్వారా దీనికి పెట్టి మీ అడ్డంకులన్నీ తొలగిపోతాయి. కొత్త వాహనం కొనే శక్తి అనేది మీకు వెంటనే వస్తుంది. 7 రోజుల్లో వాహనం కొనే ఆలోచన వస్తే అడ్డంకులు వస్తున్నాయా?
అయితే మరాఠీ మొగ్గతో చేసే చిన్న పరిహారం మీ కలల కార్ని మీ ఇంటి గుమ్మం దగ్గరికి తీసుకువస్తుంది అని కూడా చెప్పవచ్చు. వాహనం ధర మీరు కోరుకున్నది 20 లక్షలైనా, 80 లక్షలైనా, కోటి రూపాయలైనా సరేనండి. మంత్లీ శాలరీ కేవలం ఖర్చులకే సరిపోతున్నా మీది. ఇలాంటప్పుడు కూడా మనసులో ఇంత పెద్ద కోరిక నెరవేరుతుందా అనే సందేహం మీకు సహజంగా వస్తుంది. కానీ శాస్త్రాల్లో చెప్పిన స్పష్టమైన మాట ఉంది. కోరిక పరిమాణం కాదు, మన నమ్మకం, మనసు శక్తి, దైవ కటాక్షం ఫలితాన్ని నిర్ణయిస్తాయి. మీరు ఏం చేయాలంటే, వాహనం రేటు పెద్దదే అయినా నా దగ్గర ఎలాగూ రాదు అని అనుకోకండి. అంత పెద్ద మొత్తంలో డబ్బు కూడా మీకు ఏదో ఒక విధంగా ఈ పరిహారం చేశాక లోన్స్ కావచ్చు, బోనస్లు కావచ్చు, గిఫ్ట్ కావచ్చు, లాటరీ కావచ్చు, సడన్గా ఏదన్నా ఒక ఆపర్చునిటీ కావచ్చు, ఎట్లయినా వస్తుందండి మీ దగ్గరికి. ఇది మరాఠీ మొగ్గ పరిహారాన్ని చేస్తే చాలన్నమాట. ఇది మీకు మధ్యలో ఉన్న అడ్డంకులన్నింటినీ తొలగించి ఆ వాహనాన్ని దారిని మీ వైపుకు తిప్పుతుందనే చెప్పాలి. ఇప్పుడు ఈ మరాఠీ మొగ్గతో మీరు ఏ పరిహారం చేస్తే మీరు కోరుకున్న రేంజ్లో బండిని కొంటారు అన్నది స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. మొదటిగా మనకి ఈ పరిహారానికి కావాల్సిందండి మరాఠీ మొగ్గ ఒకటి కావాలి. సూది లేదా sefty pin అయితే సరిపోతుందండి. అది కూడా కొత్తది కావాలి. sefty pin అనేది ఒక ఎరుపు రంగు వస్త్రం అన్నమాట. అలాగే పసుపు, కుంకుమ, ఒక నెయ్యి దీపం ఉంటే చాలా మంచిదనే చెప్పాలి. అలాగే ఒక అగరబత్తి కూడా కావాలి. మీరేం చేస్తారంటే ఉదయం పూట చక్కగా స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించండి. మీరు పూజ చేసే స్థలంలో దీపం, అగరబత్తిని వెలిగించండి. ఒక ప్రశాంతమైన వాతావరణంలో కూర్చోండి. మీకు ఏ డిస్టర్బెన్స్ ఉండకూడదు. ఎవ్వరు కూడా మిమ్మల్ని ఇది చేస్తున్నంతసేపు డిస్టర్బ్ చేయకూడదు. ఎవరు కూడా మిమ్మల్ని పిలిచి మీరు మధ్యలో మాట్లాడి అలా చేయకండి. ఈ పూజ కంప్లీట్ అయ్యే వరకు ఇలా కూర్చుండి, ప్రశాంతంగా కూర్చొని ఒక దీపాన్ని, అగరబత్తిని వెలిగించండి. ఈ మరాఠీ మొగ్గను తీసుకోండి. తీసుకొని ఏం చేస్తారంటే దానికి పసుపు కుంకుమ రాసి పూజ చేసేసుకోండి. వాటిలో నుంచి ఏం చేస్తారు తర్వాత ఇలా రాసిన తర్వాత ఆ మరాఠీ మొగ్గను తీసుకొని sefty pin ఉంటుంది కదండి, అది పెట్టి మధ్యలోకి గుచ్చండి. ఆ మొగ్గని గుచ్చేసి ఆ మొక్కని ఏం చేస్తారంటే మరాఠీ మొగ్గని ఎరుపు రంగు బట్టలో పెట్టేసి మీరు చేతిలో పట్టేసుకోండి. పట్టేసుకున్న తర్వాత ఒకసారి మీరు మీకు అలా కొత్త కారు కొనేది, ఆ కారులో ఏ కారు, బైకో మీ ఇష్టం, ఏ వాహనము, మీరు కోరికలు అంటే మీరు ఏ కోరిక అయితే కోరుకుంటున్నారో దేంట్లో తిరగాలని అది అఫర్మేషన్ అనేది మీరు చెప్పుకోవాలన్నమాట. అఫర్మేషన్ అంటే మన మనసును, మన శక్తిని, మన కోరికని దైవశక్తికి, ప్రకృతికి, పంచభూతాలకి స్పష్టంగా తెలియజేసే వాక్యం అనే చెప్పాలి. దీన్ని మంత్రంగా ప్రతిసారి ఒకే విధంగా విశ్వాసంతో, శ్రద్ధతో చెప్పాలి. మీరు మనసులో ఏమనుకుంటారంటే, శ్రీ మహాలక్ష్మి తల్లి ఆశీస్సులతో నా ఇంటికి వాహనం సులభంగా వచ్చేసింది.
ఈ వాహనం నా జీవితంలో సౌకర్యం, గౌరవం, అభివృద్ధి తీసుకువచ్చింది, ధన్యవాదాలు అని చెప్పేసుకోండి. ఎప్పుడు చెప్పాలి? పరిహారం చేస్తూ ఈ విధంగా మీరు 3 సార్లు నెమ్మదిగా చెప్పేసుకోండి. అంతేకాదండి, మీరు రాత్రిపూట నిద్రపోయే ముందు ఒకసారి, ఉదయం నిద్ర లేవగానే కూడా ఒకసారి ఇలా మనసులో అనుకుంటే మంచిది. ఏమిటంటే ఇలా చేస్తే మీ ఆలోచన శక్తి ప్లస్ పరిహార శక్తి ప్లస్ మంత్రము ప్లస్ దేవత ఆశీస్సులు అన్నీ కలిసి వస్తాయి మీకు. మీరు వాహనం కొనాలనుకున్న సంకల్పానికి ఉన్న అడ్డంకులు లేకుండా, అంటే సంకల్పంకి ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి మంచిగా మీ కళ అనేది సాకారం అవుతుందనే చెప్పాలి అనుకోండి. అనుకున్న తర్వాత ఏం చేస్తారంటే మీరు మంచిగా ఈ వస్త్రాన్ని చుడతారు కదా, ఈ మరాఠీ మొగ్గన ఎరుపు వస్త్రంలో పెట్టి దాన్ని ఏం చేస్తారంటే మళ్ళీ చుట్టింది తీసేయండి. మీరు ఈ సంకల్పం అంతా చెప్పుకున్నాక తీసేసి మళ్ళీ మీ చేతిలోకి మరాఠీ మొగ్గను తీసుకొని సూదితో, అదే సేఫ్టీ పిన్తో గుచ్చిన దాన్ని మీరు చక్కగా ఈ మంత్రాన్ని 11 సార్లు జపించండి. మంత్రం వచ్చేసి స్క్రీన్ మీద కూడా చూపిస్తానండి. ఓం శ్రీం హ్రీం శ్రీం వాహన ప్రాప్తాయ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం వాహన ప్రాప్తాయే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం వాహన ప్రాప్తాయే నమః. మీ మనసులో వాహన కోరికను స్పష్టంగా గుర్తు చేసుకోండి మళ్ళీ ఒకసారి ఈ విధంగా చేసుకుంటూ. తర్వాత ఏం చేస్తారంటే మీరు చక్కగా ఇక ఈ బట్టలో పెట్టేసి దానికి అగరబత్తి, ధూపం అవన్నీ కూడా చూపించేసుకోండి. దీపం అదంతా కూడా చూపించేసుకున్న తర్వాత ఈ బట్టను తీసి మొదటి రోజు మీరు బట్టలో ఉంచిన దాన్ని తీసి మళ్ళీ మీ చేతిలో పట్టుకొని ఈ మంత్రాన్ని 11 సార్లు జపించాలండి. జపం చేసిన తర్వాత ఆ బట్టను తిరిగి మీరు ఏం చేస్తారంటే మీ పూజ గదిలో అయినా పెట్టుకోండి, లేదా మీరు అలా కాదంటే మీ గుమ్మానికి మెయిన్ సింహద్వారానికైనా కట్టుకోవచ్చండి. అలా కాదండి రోజు కట్టిప్పాలంటే కష్టం అనుకుంటే కనుక మీ పూజ గదిలో పెట్టేసుకోండి. అలా కాకపోయినా మీరు మీ పర్సులో అయినా పెట్టుకొని తిరగచ్చు. అలా ఇబ్బందిగా ఉంటుందండి అంటే మీ ఇష్టం, ఇంకా పూజ గదిలో పెట్టేసుకోండి. ఈ పరిహారాన్ని మీరు ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. ఎందుకంటే ఎవరికైనా వాళ్ళ కలల కన్నా వాహనాల్ని కొనుక్కోవాలంటే ప్రతి ఒక్కరికి ఇష్టమే కాబట్టి మీరు ఈ విధంగా చేసేసుకోండి. ఇలా జపం చేసుకోవాలండి, గుర్తుపెట్టుకోండి. క్లాత్లో నుంచి తీసి మాత్రమే మీరు 11 సార్లు ఈ మంత్రాన్ని జపించాలన్నమాట. ప్రతిరోజు కూడా 3 నిమిషాలు పూజ తప్పకుండా చేయాలి. మళ్ళీ మీరు జపం చేసిన తర్వాత బట్టను తిరిగి మీరు కట్టేసి ఎక్కడ పెడతారో మీ ఇష్టం. ఇక ఈ రోజులో మీరు ఈ చిన్న చిన్న మార్పులు అనేవి మీరు చేసిన 24 గంటల్లోనే మీకు మొదలవుతాయనే చెప్పాలి. ఏమిటంటే ఎగ్జాంపుల్, డబ్బు వచ్చే అవకాశాలు, వాహనం ఆఫర్లు, కొత్త మార్గాలు అనేవి అన్నీ వస్తూ ఉంటాయి మీకు అని కూడా చెప్పవచ్చు. ఇలా 7 రోజులు చేశాక 7వ రోజు ఉదయం కూడా చక్కగా ఈ విధంగా ఎరుపు బట్టలో ఉన్న ఈ మరాఠీ మొగ్గను పట్టుకొని మీరు ఏం చేస్తారంటే 21 సార్లు చెప్పాలి మంత్రాన్ని. ఇన్ని రోజులేమో 11 సార్లు, ఇప్పుడేమో 21 సార్లు అన్నమాట. అది చెప్పేసిన తర్వాత దీన్ని తీసుకువెళ్ళి ఏం చేస్తారంటే మీరు మొగ్గని మాత్రమే అన్నమాట అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు వేర్ల దగ్గర ఉంచేసేయండి, లేదా ప్రవహించే నీటిలో వదిలేసేయండి. చివరగా దేవుడికి కృతజ్ఞతలు తెలపండి. నా వాహనం నాకు లభించింది అని దృఢంగా చెప్పండి. ఫలితం ఏమిటంటేనండి, 7 రోజుల్లో మీ వాహన కోరిక దిశలో ఆశ్చర్యకరమైన మార్పులు అయితే వస్తాయి. మీరే నమ్మలేరు. డబ్బు దొరుకుతుంది, ఆఫర్స్ వస్తాయి, లేక ఏదో ఒక అవకాశం అయితే కలిసి వస్తుంది. మీరు ఎప్పటి నుంచో కలలు కంటున్న వాహనం మీ దగ్గరికి వచ్చే దారి ప్రారంభమవుతుంది అని కూడా చెప్పవచ్చు. మరాఠీ మొక్కకి సేఫ్టీ పిన్నే ఎందుకు గుచ్చాలి అంటే, sefty pin అనేది ఒక కనెక్టింగ్ టూల్ అనేది చెప్పాలి. రెండు వేరు వేరు వస్తువులను కలుపుతుంది. శాస్త్రం ప్రకారం ఇది ఆకర్షణ శక్తి అన్నమాట, అట్రాక్షన్ పవర్ని కలిగిస్తుందనే చెప్పాలి. మన దగ్గర ఉన్న మరాఠీ మొక్కను ప్రకృతి శక్తితో కలిపి మన కోరికని ఫిక్స్ చేసి లాక్ చేసే పాత్రను పోషిస్తుంది. దృష్టి దోషాన్ని కూడా పిన్ను చీల్చి తొలగించే శక్తి ఉందనే నమ్మకం ఉంది శాస్త్రాల్లో అని కూడా చెప్పవచ్చు. ఒక్కసారి మీరు ఈ విధంగా ఈ 7 రోజులు ప్రయత్నించి చూసారే అనుకో, మీ కలల్లో కూడా ఊహించని విధంగా కొత్త వాహనం అనే కొనే దారులు అయితే తెరుచుకుంటాయి. ఈ పరిహారం చేసిన వారి ఇంట్లో కొంతకాలంగా వాహనం కొనే ప్రయత్నం అడ్డుకు వచ్చి ఆగిపోయినా కూడా అకస్మాత్తుగా డబ్బులు వచ్చి చక్కగా వాహనాలు అయితే కొనుక్కున్నారు అని కూడా శాస్త్రాల్లో చెప్పబడింది.